రాజకీయంగా పట్టు బిగించాలనుకుంటున్న రెడ్లకు షాక్ ఇస్తున్నారు బీసీ ఎమ్మెల్యేలు. సామాజిక న్యాయం పేరుతో గట్టిగా గొంతెత్తుతున్నారు ఎస్సీల్లోని మాదిగ నేతలు. మల్రెడ్డి రాజీనామా చేస్తానన్నా, కోమటిరెడ్డి బ్రదర్ అసహనంతో ఊగిపోతున్నా కాంగ్రెస్ లో ఇప్పుడు కొత్త స్లో గన్ పేరుతోంది. పార్టీలో కీలక నేతలే బీసీలు, ఎస్సీలను తెరపైకి తెస్తున్నారా? రెడ్ల ప్రాబల్యానికి చెక్ పెట్టేందుకు క్యాస్ట్ ఈక్వేషన్స్ తో కొందరు చక్రం తిప్పుతున్నారా? క్యాబినెట్ విస్తరణ విషయంలో ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
బలంగా బీసీ నేతల గొంతు, ఇప్పుడు ఎస్సీ నేతల వంతు. రెడ్డి వర్గం నేతలకు రెడ్ సిగ్నల్. రెడ్డి గారు, ఓ నాయుడు గారు, మీ పేరు చివర ఆ తోకలెందుకు, ఈ ఊరి చివర మా పాకలెందుకు అని అప్పుడెప్పుడో ఓ సినిమా సాంగ్ ఒకటి రీసౌండ్ ఇచ్చింది. అగ్రవర్ణాల పెత్తనంపై గొంతెత్తి అణగారిన వర్గాల చరణమై పల్లవించిందా పాట. పాట కాకపోయినా కాంగ్రెస్ ఆశావాహుల నోట ఇప్పుడు ఇలాంటి డిమాండే వస్తుంది. క్యాబినెట్ విస్తరణకు ముహూర్తం సమీపించే కొద్దీ మీ పెత్తనమేనా, మాకు రాజ్యాధికారం ఇవ్వరా అన్న వాయిస్తో మాట్లాడుతున్నారు కొందరు కాంగ్రెస్ నేతలు. అదిగో ఇదిగో అంటూనే ఏడాదిన్నర అయిపోయింది. తెలంగాణ కేబినెట్లో ముఖ్యమంత్రితో కలిపి ప్రస్తుతం 12 మంది ఉన్నారు. మిగిలిన 6 బెర్తుల కోసం నేతల కాంపిటీషన్ లాబియింగ్ స్టేజ్ దాటిపోయి సోషల్ ఈక్వేషన్స్ దాకా వచ్చింది. బీసీలకు తోడు ఎస్టీలో మాదిగ నేతలు కూడా గట్టిగా గొంతెత్తుతుండడం అగ్రవర్ణ నేతల ఆశలకు గండి కొట్టేలా ఉంది. 6 బెర్తులు భర్తీ చేస్తారా, లేదంటే ప్రస్తుతానికి 4 పదవులు భర్తీ చేసి మిగిలిన రెండింటిని తర్వాత భర్తీ చేస్తారా అనేది పార్టీ నేతలకు అంతుపట్టడం లేదు. కేవలం ఖాళీ పదవుల భర్తీ మాత్రమే కాదని మంత్రుల్లో కొందరిని తప్పించి కొత్త వారికి అవకాశమిస్తారనే ఊహాగానాలతో ఉత్కంఠ అంతకంతకు పెరుగుతోంది. తెలంగాణ కేబినెట్లో ఖాళీగా ఉన్న బెర్తుల్లో 4 పదవులు ప్రస్తుతం భర్తీ చేశారనేది Congress internal talk. SC, ST, BC, ఓసీలకు కేటాయించాలనుకుంటున్న ఈ 4 పదవులకు 7 పేర్లు పరిశీలనలో ఉన్నాయంటున్నారు. ఒకవేళ ఇప్పుడే 5వ బెర్తు కూడా భర్తీ చేస్తే ఎంతవరకు ప్రాతినిధ్యం లేని మైనార్టీకి కేటాయించే అవకాశాలున్నాయి. ఆ సామాజిక వర్గం నుంచి కూడా 3 పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో ఒక ఓసీని డ్రాప్ చేసి అదే సామాజిక వర్గానికి చెందిన మరొకరికి అవకాశం కల్పించాలన్న ఆలోచనతో కూడా అధిష్టానం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. బీసీలు, ఎస్సీలు గొంతెత్తే కొద్దీ రెడ్డి సామాజిక వర్గం నేతల గుండెల్లో గుబులు మొదలైంది. మంత్రివర్గ విస్తరణపై సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లాంటి నేతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. బయటపడకుండా మరికొందరు తెర వెనుక ప్రయత్నాలు చేస్తున్నారు. అటు వెలమ వర్గం నుంచి ప్రేమ్ సాగర్ రావు, మదనమోహన్ రావు లాంటి నేతలు కూడా ఆశలు పెట్టుకున్నారు. ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ఇంతవరకు ప్రాతినిధ్యం లేదు. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనకు అవకాశం ఇవ్వాలని గట్టిగా కోరుతున్నారు. కేబినెట్లో చోటు కల్పించకపోతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారాయన.
రెడ్డి సామాజిక వర్గమే పదవికి అడ్డైతే ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో తన స్థానంలో మరో సామాజిక వర్గ నేతను నిలబెట్టి గెలిపిస్తాననే దాకా వెళ్లారు మల్రెడ్డి. అప్పుడైనా వాళ్లకు మంత్రి పదవి ఇస్తారా అని పార్టీ పెద్దల్ని ప్రశ్నించారు. ఇక నల్గొండ జిల్లాకు చెందిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే కొన్నాళ్లుగా అసహనంతో రగిలిపోతున్నారు. అన్న ఆల్రెడీ మంత్రిగా ఉండడం, రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎక్కువ మందికి అవకాశం లేదన్న వాదనతో ఎప్పుడైనా బరస్ట్ అయ్యేలా ఉన్నారు రాజగోపాల్ రెడ్డి. తన మంత్రి పదవికి అడ్డుపడుతున్నారంటూ పార్టీ సీనియర్ జానారెడ్డిపై ఆ మధ్య విరుచుకుపడ్డారు కోమటిరెడ్డి బ్రదర్. పెద్దాయన్ని ఏకంగా ధృతరాష్ట్రుడితో పోల్చేశారు. రెడ్డి సామాజిక వర్గం నుంచి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఒక్కరి పేరే కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. ఎందుకంటే ఆ జిల్లాలో ఆయనే సీనియర్. పైగా నిజామాబాద్ జిల్లాకు ఇప్పటిదాకా కేబినెట్లో చోటు దక్కలేదు. అదే జిల్లాలోని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు కూడా ఢిల్లీ పెద్దలతో తనకున్న పరిచయాలతో లాబియింగ్ చేస్తున్నారు. వెలమ సామాజిక వర్గానికే చెందిన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అధిష్టానానికి దాదాపు అల్టిమేటం ఇచ్చేశారు. హైదరాబాద్ ఉమ్మడి జిల్లాలో ఎస్సీ వర్గానికి చెందిన గడ్డం బ్రదర్స్ ఆయనకు పోటీ తగులుతున్నారు. పార్టీని 10 ఏళ్లు కాపాడుకున్న తనకు అన్యాయం చేస్తే సహించేది లేదని చెప్పేశారు. ప్రచార సమయంలోనే ప్రేమ్ సాగర్ రావుకు ఏఐసీసీ అధ్యక్షుడు హామీ ఇవ్వడంతో జూపల్లి స్థానంలో ఆయన్ని రీప్లేస్ చేయొచ్చనే ప్రచారం కూడా పార్టీలో బలంగా ఉంది. రెడ్డి వెలమ వర్గ సీనియర్లు what is this అంటుంటే బీసీ ఎమ్మెల్యేలు సామాజిక న్యాయంపై గొంతెత్తుతున్నారు. బీసీ కోటాలో మంత్రి పదవులపై అరడజను మందికి పైనే ఆశలు పెట్టుకున్నారు. వాకిటి శ్రీహరి, ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్యతో పాటు మరికొందరు బీసీ కోటా రేసులో ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా గ్రేటర్ సిటీ నుంచి తనకు ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇంతమంది బీసీ నేతలు పోటీలో ఉండడంతో పాటు ఇప్పటికే తెలంగాణ కేబినెట్లో రెడ్డి సామాజిక వర్గం నుంచి నలుగురున్నారు. దీంతో విస్తరణలో ఆ వర్గం నుంచి ఒకరితో సరిపెడతారా లేదంటే ఇద్దరికీ ఇస్తారా అన్నదే ప్రశ్న. ఓసీ వర్సెస్ బీసీ దగ్గరే ఆగలేదు లొల్లి. ఎస్సీలోనూ సామాజిక వర్గ సమీకరణాలు తెరపైకొస్తున్నాయి. మాదిగ వర్గానికి ప్రాధాన్యం ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తున్నారు ఆ వర్గ ఎమ్మెల్యేలు. గడ్డం వివేక్ బ్రదర్స్ కేబినెట్ బెర్త్ కోసం పోటీ పడుతున్న సమయంలో మాదిగలకు ప్రాధాన్యంపై డిమాండ్ అధిష్టానానికి మరొక కొత్త తలనొప్పిగా మారింది. రాజకీయంగా మాదిగలకు న్యాయం చేయాలన్నారు జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు. ఇది డిమాండ్ కాదు, రిక్వెస్ట్ అంటూనే మనసులోని మాట చెప్పేశారు. ఇప్పటికే సీఎంతో, టీపీసీసీ ప్రెసిడెంట్తో మాట్లాడిన కాంగ్రెస్ పెద్దలు ఈ నెల 30న మరోసారి రావాలని కబురంపడంతో సామాజిక సమీకరణాలపై తీవ్ర చర్చ జరుగుతుంది.
మీనాక్షి నటరాజన్ గారిని కలవడం, ఐదుగురం కూడా కలిసి ఒకటే రిప్రజెంట్ చేసినాము. మా మాదిగలకు రాష్ట్రంలో అన్ని కులాల కన్నా అధిక జనాభాలో ఉన్న ఏకైక కులం మాదిగ, దానికి ప్రాధాన్యత లేదు ఈరోజు. దయచేసి మీరు మా సమస్యను అర్థం చేసుకొని తప్పకుండా రాబోయే ఏదైతే మంత్రివర్గ విస్తరణ ఉన్నదో దాంట్లో మాదిగలకు స్థానం కల్పించాలని చెప్పినాము. సానుకూలంగా స్పందించినారు. మేమిచ్చినటువంటి విజ్ఞాపన పత్రాన్ని కేసీ వేణుగోపాల్ గారికి.
తెలంగాణ క్యాబినెట్ విస్తరణ అంశంలో పడిన పీఠముడులు అంత తేలిగ్గా వీడేలా లేవన్న అభిప్రాయంతో ఉంది కాంగ్రెస్ అధిష్టానం. రెడ్డి సామాజిక వర్గాన్ని కాదనే పరిస్థితి లేదు. అదే సమయంలో కులగణన క్రెడిట్ దక్కాలంటే బీసీలకు న్యాయం చేయాలి. పైగా ఇద్దరు ముగ్గురు మంత్రుల పనితీరుపై పార్టీ పెద్దలు అసంతృప్తితో ఉన్నారు. దీంతో విస్తరణ కాకుండా కాస్త గ్యాప్ తీసుకొని పునర్వ్యవస్థీకరణకే మొగ్గు చూపొచ్చని కొందరు అంచనా వేస్తున్నారు. మంత్రివర్గ విస్తరణ అంశం ఫ్రీజ్ అయిందని సీఎం ఇదివరకే చెప్పారు. మరి లిస్టు రిలీజ్ అయ్యేదెప్పుడో, ఈ లెక్కలన్నీ తేలేదెప్పుడో ఢిల్లీ పెద్దల చేతుల్లోనే ఉంది.